నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు Chitti Babu గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఏపీ రాజకీయాల విషయంలో మొన్నటిదాకా వంశీ అరెస్ట్ కావచ్చు, తర్వాత పోసాని అరెస్ట్ కావచ్చు, అంతకుముందు ఆర్జీవీ అరెస్ట్కి సంబంధించి కావచ్చు, రకరకాల అంశాలు, అరెస్టుల అంశాలు ఎక్కువ నడుస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కొంత చర్చ కూడా జరుగుతూ ఉంది. నెక్స్ట్ రోజా అరెస్ట్ అవ్వబోతుంది లేదా కొడాలి నాని అరెస్ట్ అవ్వబోతుందని ఈ రెండు పేర్లు బలంగా వినపడతా ఉన్నాయి. అలాగే ఈ తరుణంలో జనసేన ఆవిర్భావ సభని జరుపుకుంటా ఉంది Janasena Party. మరి దీనికి సంబంధించి ప్రధానంగా అసలు ఏం జరుగుతోంది ఏపీ రాజకీయాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ప్రధానంగా అంటే మీకేమనిపిస్తా ఉంది ఏపీ రాజకీయాలు చూస్తుంటే?
ఏపీ రాజకీయాలు చాలా దుర్మార్గమైన దౌర్భాగ్యమైన స్థితికి దిగజారుస్తున్నారు. ఒక వెస్ట్ బెంగాల్లో చూసాం, కమ్యూనిస్టులు మమతా బెనర్జీలు కొట్టుకుంటారు, చంపుకుంటారు, ఎలక్షన్ ఉన్నాయి లేకపోయినా రోజు అదొక అరాచకంగా ఆ కార్యకర్తలు ఈ కార్యకర్తలు వైషమ్యాలు పెరిగి వాళ్ళు వస్తే వీళ్ళని అరెస్ట్, వీళ్ళు వస్తే ఇలా జరిగింది. అలాగే తమిళనాడులో చూసాం, జయలలిత వస్తే ఎంజీఆర్ కరుణానిధి వాళ్ళని అరెస్టు, కరుణానిధి గారు వస్తే ఎంజీఆర్ అరెస్టు, కార్యకర్తలు నిరంతరం కొట్టారు, ఎలక్షన్ అప్పుడు కాకుండా నిరంతరము. అలా బీహార్ ఒకప్పుడు బీహార్ చూసాం. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రానికి లేదు. ఇప్పుడు అలాంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ అరెస్ట్ అరెస్ట్ చేయడం అనే కాకుండా అరెస్ట్ అయితే ఆ పోసాని ఏంటంటే ఆ స్టేషను ఈ స్టేషను ఏంటి అసలు అంత అంత అరాచకమైన అరెస్ట్ చేస్తే కేసు పెట్టారు, అరెస్ట్ చేస్తే పదిహేడు చోట్ల పెట్టి కావాలని ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి ఈ స్టేషన్, ఇదేమి సునకానందం.
అంటే వాస్తవంగా ఇప్పుడు పోసాని గారి ప్రెస్ మీట్లో కూడా pawan kalyan అదే స్థాయిలో, అంటే ఒక లిమిట్ దాటే కదా ఆయన ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు కూడా
లిమిట్ దాటి ఎవరు దాటలేదు, ఎవరు దాటలేదు. అమ్మాయి భారతీరెడ్డికి అవినాష్ రెడ్డికి సంబంధం పెట్టి అక్రమ సంబంధాన్ని మాట్లాడింది లిమిట్ దాటడం కాదా? ఒక ఆడపిల్లని పబ్లిక్ మీటింగ్లో డైమండ్ రాణి అని సంబోధించి మాట్లాడటం లిమిట్ దాటడం కాదా? ఒక విజయమ్మని అమ్మ అమ్మ అని పిలుస్తావు, నీ నాన్నకి విజయమ్మకి ఏం సంబంధం అని అనిత లాంటి లేడీ అడిగితే అది లిమిట్ దాటగా? ఏది లిమిట్ దాటం కాదు. లిమిట్ దాటం మీరు నిజంగా సిన్సియర్గా చేస్తున్నారంటే అందరినీ చేయండి. అందరినీ చేయకుండా మీరు ఒక ఒక సైడ్ మీరు మాట్లాడిన తప్పులని పక్కన పెట్టుకుని మీరు దాచిపెట్టి అది అవి తప్పులు కావు వేదపు మాటలు, మీరు మాట్లాడిన వేదపు తునకలు, ఇతరులు మాట్లాడిన పరిధి దాటి మాట్లాడారని చేయడంలో కక్ష సాధింపు అనేది. నువ్వు కక్ష సాధింపు కాదు, చట్ట ప్రకారం నిజంగా చేస్తున్నావు అంటే అందరినీ చెయ్యి, అందరినీ చెయ్యి. ఒకళ్ళుగా
అంటే మీ అంటే ఒక ఒకటి నాకు ఇక్కడ ఒక డౌట్ వినపడు అనేది, ఎక్కువ ఆర్జీవి గారిది కూడా సినిమా వచ్చి దాదాపు నాలుగైదు సంవత్సరాల పైన అవుతా ఉంది కదా, మరి అప్పటి నుంచి లేనిది సడన్గా ఎట్లా అనేది కూడా ఒక ఒక డౌట్ ఉంది జనాలకి.
జనాలు అదే చెప్తాను, వీళ్ళు ఇది ఎప్పుడు పోసాని మీద కూడా కేసు ఎప్పుడు రెండు వేల పదిహేడులో పదిహేడులో అతను సినిమా అవార్డ్స్, నంది అవార్డ్స్ని కమ్మ అవార్డ్స్ అన్నాడని పదిహేడులో జరిగింది.
హ్మ్.
ఇవాళ ఇరవై ఐదు. ఇప్పుడు కేసు అంటే దీన్ని కక్ష సాధింపు కాక ఏమంటారు?
హ్మ్.
ఇదేనా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది? ఎందుకేనా ప్రజలు గెలిపించింది మిమ్మల్ని? దీనికి కాదు లోకేష్, చంద్రబాబు ఆలోచన. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది రెడ్ బుక్ పరిపాలన చేయండి, ఈ రెడ్ బుక్ ఇది గొప్ప అచీవ్మెంటు, ప్రభుత్వం సాధించిన ఘనత కాదు. వాళ్ళని అరెస్ట్ చేయటం, ఇలా అరెస్ట్ చేయటం అది పెద్ద ఘనత కాదు.
హ్మ్.
దానివల్ల ప్రజలకే ప్రయోజనం లేదు. ప్రజలకేమి పోసాని కృష్ణమురళి ఇంట్లో ఉంటే, జైల్లో ఉంటే ఎవడికి ప్రజలకి ఏంటి? ప్రజలు ప్రజలకి దానివల్ల ఏమైనా ప్రజలకి నష్టమా లాభమా?
హ్మ్.
ప్రజలకి అంటే అంటే విషయం కాదు అది.
హ్మ్.
ప్రజలు ఆయన్ని ఆయన్ని ఇంకొకరిని వెళ్ళి అరెస్ట్ చేయటం వల్ల రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి పదంగా పరిగెడుతుందా? ఏమీ కాదు కదా. ఈ పిచ్చి వేషాలు, పిచ్చి సునకానందం మీ ప్రత్యేక మీ పర్సనల్ ఎజెండా ఇది.
హ్మ్. హ్మ్.
ప్రజల ఎజెండా కావాలి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది ఇందుకోసం కాదు. మేము గెలిపిస్తాం, వాడిని అరెస్ట్ చేయండి, వీడిని అరెస్ట్ చేయండి, వాడిని స్టేషన్ చుట్టూ తిప్పండి, పదహారు పోలీస్ స్టేషన్లు తిప్పండి, కేసులు పెట్టండి, బెదిరించండి.
కానంటే ఒక ఒకటంటే ఇంకొక పక్క అభివృద్ధి కూడా అదే సమన్వయంగా జరగట్లేదా?
ఏం ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది?
ప ప్యారలల్‌గా?
ఒకటి చెప్పమనండి, ఒకటి చెప్పమనండి.
హ్మ్.
విద్యార్థులు నిరుద్యోగ భృతి ఇచ్చారా ఎక్కడన్నా? లేదు.
హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళు దాటినాక ప్రతి అమ్మాయికి పదిహేను వందలు అన్నారు, ఇచ్చారా?
హ్మ్.
లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారా? లేదు. రుణమాఫీ ఇచ్చారా? లేదు. ఫ్రీ బస్సు ఇచ్చారా? లేదు. అన్నీ ఇదిగో జూన్ నుంచి మొన్నటిదాకా ఎలక్షన్ అయిన మొదటి నెలలోనే అన్నీ అన్నారు. ఇప్పుడు పదకొండు నెలలు పది నెలలు అయిపోయింది. ఇప్పుడు వచ్చే జూన్ నుంచి అని ఒక కొత్త స్లోగన్ మొదలెట్టారు. ఇవ్వాల్సినవి మీరు చెయ్యాల్సింది, మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది ఈ పనులు చెయ్యాలి, వీటి కోసం పాటుపడాలి, వీటి కోసం కృషి చేయాలి. ప్రజలు నిరాశ నిస్పృహలు, అయ్యో ఎంతో ఆశపడి గెలిపించుకు గెలిపించాము, ఎన్నో ఆశపడి ఓట్లు వేసాము, మా నిరాశ అయిపోయింది, మా నమ్మకం అమ్ము చేస్తున్నారు, అన్ని అన్ని అబద్ధాలు చెప్పేస్తున్నారు, ఇప్పుడు డబ్బులు లేవు అంటున్నారు, అప్పుడు చెప్పినప్పుడు డబ్బులు లేవు లేవు అని అడిగితే సంపద సృష్టిస్తామంటున్నారే, ఇప్పుడు మరి ఎక్కడ సంపద?
హ్మ్.
లక్షా పదివేల కోట్లు పది నెలల్లోనే లక్షా పదివేల కోట్లు అప్పు చేశారు. ఇది సంపద సృష్టిస్తామా? ఈ సంపద ఈ అప్పు చేయటం ఎవరు చేయలేరు. చంద్రబాబు దిగి రావాలా దీనికి వచ్చి అప్పు చేయటం కోసం అని?
హ్మ్.
లక్షా పదివేల కోట్లు అప్పు చేసేసి సంపద సృష్టించడమా ఇది?
కానీ ఇన్వెస్టర్స్ వస్తున్నారనే కదా! వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చెప్పేది.
ఎక్కడ వస్తున్నారు చెప్పటానికి?
ఇప్పుడు, ఇప్పుడు మొన్న కూడా దావోస్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా ఇన్వె ఇన్వెస్టర్స్ కాదా?
నాలిక నాలిక నరం లేని నాలికరకు ఎన్నైనా చెప్పచ్చమ్మా. ఎక్కడ చెప్పమనండి. ఒకటి గతంలో కూడా పద్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చరిత్ర ఒకసారి చూడండి.
హ్మ్. అంటే మా మా ఇప్పుడు నేను వాస్తవంగా అంటే నేను అడిగేది కూడా హ్మ్.
మూడు మూడు లక్షల ఎనభై వేల కోట్లు పెట్టుబడులు అని చెప్పారు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఇలాగే దావోస్కి వెళ్ళి వచ్చి.
హ్మ్.
ఫైనల్గా రెండు వేల పంతొమ్మిది నాటికి ఎన్ని వచ్చినాయి?
హ్మ్.
ముప్పై ఎనిమిది కోట్లు వచ్చినాయి అంతే.
హ్మ్.
ఈ దావోస్కి వెళ్ళి ఏ ప్రజలకు, మామూలు ప్రజలకు తెలియకపోవచ్చు, మీలాంటి జర్నలిస్టులు తెలుసుకో. దావూస్కి వెళ్తే దావూస్లో అది ఒక మీటింగ్ సెంటర్ అంతే, అందరూ వస్తారు. దావూస్కి వెళ్తే నువ్వు వెళ్ళినా ఏ స్టేట్ నుంచి ఏ కంట్రీ నుంచి ఎవరు వెళ్ళినా వచ్చేస్తారు ఇన్వెస్టర్. అదొక మీటింగ్ ప్లేస్ లాగా, టీ సెంటర్ లాగా అక్కడికి ఇన్వెస్టర్స్ వచ్చేస్తారు. వచ్చేస్తా మేము పెడతాం మేము పెడతాం మేము పెడతాం అదొక కాలక్షేపం చెప్పేస్తారు. వచ్చినాక ప్రా ఎంఓయూ చేసేసుకుంటారు. M O U is not the investment. M O U తీసుకున్నాక ప్రాక్టికల్గా ఇక్కడికి వచ్చినాక వాడు వాడు అడిగేవి వాడు ఇవ్వాల్సి వాడు అడిగేది ఇచ్చి దానివల్ల మనకేంటి, వాళ్ళు అడిగే ల్యాండ్ ఇవ్వటం కానీ ఇంకోటి కానీ ఇవ్వటం వల్ల మనకేంటి ప్రయోజనం, మన స్టేట్కి ఏం లాభం, ఇవన్నీ ఆలోచించుకుని ఎస్ are no జరుగుతుంది.
అవును.
ఒకసారి ఇచ్చినా కూడా ఒక్కోసారి పనిచేయదు. ఎందుకు లాస్ట్ టైంలో ఈ దీని మీద సింగపూర్ సిటీ అని ప వెయ్యిన్ని ఆరు వందల ఎకరాలు ఇచ్చారు. సింగపూర్ సిటీ ఏమైంది, ఎందుకు అట్లా ఎంఓయూ చేశారు. సింగపూర్ సిటీ ఇదిగో అయిపోద్ది, ఈ సింగపూర్ సిటీ వచ్చేస్తే అప్పుడు ప్రతి ఎకరం పది కోట్లు అయిపోద్ది, అసలు అమరావతికి సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఆ డబ్బులే సరిపోతాయి అని ఇచ్చారు. ఎందుకు రాలా? వాడు దిగినాక ఇక్కడ వా మట్టి స్ట్రెంగ్త్ తక్కువ, వాటర్ డ్రైనేజీకి కష్టం, ఇవన్నీ కష్టం, ఇక్కడ ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడానికి కుదరదు అని చాటేశాడు. వాడు ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు అనుకో ఈశ్వరన్ అని, అది గవర్నమెంట్ తోటి కాదు, సింగపూర్
కానీ అంటే నిన్న మీరు అసెంబ్లీ చూసుంటే అంటే లోకేష్ ఒక ఒక పాయింట్ లెవెన్ ఎత్తడం జరిగింది. ఒక బుక్ చూపిస్తూ, ఒక టెన్త్ క్లాస్ కావచ్చు ఎయిత్ క్లాస్ పిల్లోడు ఒక బుక్ చూపిస్తూ బుక్లో దాదాపు తొమ్మిది పేజీలు ఒక ముఖ్యమంత్రి గురించి, లేకపోతే అంటే గతంలో జరిగినవి ఇవన్నీ కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి బయోగ్రఫీయో లేకపోతే ఇంకొకటో, ఇది అవసరం లేని సబ్జెక్ట్ కదా ఇప్పుడు స్టూడెంట్స్కి.
దాని మీద ఫోటో ఏ అవసరం. వీళ్ళు చంద్రబాబు చేసి ఏం తక్కువ చేశాడా? చంద్రబాబు జ జగనన్న పాటలు కూడా పెట్టాడు కదా చంద్రబాబు, చంద్రబాబు బాబు అని పాటలు కూడా పెట్టించుకున్నాడు పుస్తకాల్లో. ఎన్ని ఎన్ని పిచ్చి మాటలు. అంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇంకా జగన్ జగన్ ఏడిస్తారు ఎందుకయ్యా? జగన్ జపం ఎందుకయ్యా? ఇంకా జగన్ అది చేశాడు, పాత ప్రభుత్వం అది చేసింది కదా, పది నెలలు అయింది. మీరు పీకేదంటూ పీకండి, ఇంకా మీరు పీకేదంటూ ఏమీ లేకుండా పది నెలలు అయినా కూడా జగను గత ప్రభుత్వం, జగను గత ప్రభుత్వం, ఈ జగన్ జపం గత ప్రభుత్వం అయిపోయింది కదా. ప్రజలు మేము వాళ్ళని దింపేసి కదా మిమ్మల్ని కూర్చోబెట్టారు.
అవును.
ఇంకా జగన్ అది చేశాడు, జగన్ ఇది పీకాడు, మేము ఇంకా నువ్వేం పీకుతున్నావు, నువ్వేం పీకాల్సిందేంటి, నువ్వేం పీకావు ఇంతవరకు, ఏం పీకగలవు? ఇంకా జగన్ జపం జగన్ జపం ప్రజలు చెప్పారు.
అంటే బేసిక్గా ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందో తెలిస్తేనే కదా ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు
ఏది పది నెలలు అయిపోయింది తెలిసాక ఎన్నికలప్పుడు చెప్పేగా జగన్ మీరు వచ్చేసింది ఇచ్చేసింది అంటే కదా ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మిమ్మల్ని గెలిపించి ఇంకా మీరు జగను జగను జగన్ చేశాడు, మాకు మాకు టాయిలెట్ రావట్లేదు జగనే కారణం, మాకు విరోచనాలు జగనే కారణం, మాకు తలనొప్పి వచ్చింది జగనే కారణం. అవే పిచ్చి పిచ్చే ప్రజలు కూడా అసహ్యం వేస్తుంది, చిరాకేస్తుంది. పొద్దున్న లెగిస్తే అసెంబ్లీ ఏమైనా ఇంకోటి ఏమైనా జగన్ జపం జగన్ జపం. మీరు పదేళ్ళు పదేళ్ళు తప్పులు అంటున్నారు కదా, సరిదిద్దండి. మీ దమ్ము ధైర్యం ఉంటే సరిదిద్దండి. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సత్య కరోనాలో కూడా ఇచ్చాడు జగను సంక్షేమ పథకాలు, మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
మీ చేతనైతే ఇవ్వండి, లేకపోతే తప్పుకోండి. ఊరినే ఇంకా జగన్ పేరు చెప్పి బతికేస్తావు అనుకుంటే ఎట్లా? జగన్ జపం చేస్తూ ప్రజలు జపం చేయాలి, ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే కార్యక్రమం చేయాలి, ఆ మాటలు మాట్లాడాలి. ఎంతసేపు జగన్ తిట్టితే
అంటే ఒకటంటే ఈ కూటమి ప్రభుత్వంలో అంటే ఇప్పుడు బీజేపీ కూడా ఆ కూటమిలో ఉంది కాబట్టి అడుగుతున్నా, ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమైనా జరుగుతాయి అనుకుంటున్నారంటే?
ఇంతవరకు లేదు.
అంటే బీజేపీ కూడా, అంటే బీజేపీ పరంగా కూడా చెప్పాలి.
మాట బీజేపీ ఎక్కడుందమ్మా ఆంధ్రప్రదేశ్లో? ఇవాళ పురంధేశ్వరి గారి పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎక్కడుంది? బీబీపీ ఉంది, బాబు భజన పార్టీ అయిపోయింది. బీజేపీ ఎక్కడుంది? పురంధ బాబు భజన పార్టీ అయిపోయింది.
బీజేపీ కూడా బాబు భజనే.
పురంధేశ్వరి గారి పుణ్యం కానీ ఆ పుణ్యమాని బీజేపీ కార్యకర్తలని నిర్వీర్యం చేసేసి బీజేపీ కార్యకర్తల మాట ఏమీ లేదు. మొత్తం బావగారి కళ్ళల్లో ఆనందం చూడటమే ఆవిడ ప్రథమ లక్ష్యంగా ఉంది. అందుకని ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు కూడా మేము మిత్రులు అని అదే ఆ కుటుంబ బంధాలు, ఆ కుటుంబ బంధాల బాంధవ్యాల మీద నడుస్తారు. ఆవిడ ఆవిడకి పదవి ఇవ్వటం బీజేపీ కేంద్రం చేసిన తప్పు.
అంటే పురంధేశ్వరి వల్లే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కుంటుపడింది అనుకోవచ్చా? అంటే కేవలం పురంధేశ్వరి.
నూటికి నూరు పాలు ఆరంభం కన్నా లక్ష్మీనారాయణ, ఆ తర్వాత పురంధేశ్వరి, వీళ్ళిద్దరూ బలమైన శక్తివంతమైన కార్యకర్తల బీజేపీని ఆంధ్రాలో ఎదగనివ్వకుండా కింద పడిపోవటానికి కారకులు వీళ్ళిద్దరు
అంటే మీ మీరు కూడా బీజేపీలోనే ఉన్నారుగా.
ఉన్నారు. నేను అందుకని ఇప్పుడు బీజేపీకి దూరంగా ఉన్నాను. ఇది భరించలేక బలమైన మన వ్యక్తిత్వం కాపాడుకుంటూ మన పోరాటం చేసుకుంటూ ఇవాళ కాదు రేపు వస్తాం అని వెళ్దాం, ఈ కక్కుర్తి పడద్దు, నాలుగు సీట్ల కోసం నాలుగు కక్కుర్తి పడి మన వ్యక్తిత్వాన్ని చంపుకోవద్దు, కమ్యూనిస్టులాగా మనం తయారవద్దు. ఈ రెండు సీట్ల కోసం కమ్యూనిస్టులు ఎవరితో పడితే వాళ్ళు బంధం పెట్టుకుంటారు, ఒకరు తిడతారు, మళ్ళీ మర్నాడు వాళ్ళతో కూర్చుంటారు. ఆ పరిస్థితి మనకు వద్దు. మనం ఎంతగా తిట్టి ఇదే చంద్రబాబుని ఈ దేశంలోనే ఇలాంటి అవినీతి ముఖ్యమంత్రి లేడని మన ముఖ్యమంత్రి మన ప్రధానమంత్రి ద్వారా అనిపించి బీ అవినీతి పరుడు అని చెప్పి మాట్లాడించి ఆయన మన ప్రధానమంత్రిని ఇతను ఈ మోడీ అనేవాడు టెర్రరిస్టు, ఈ దేశంలోనే ఉండటానికి పనికిరాడు, భార్యను చూడలేనాడు, ఈ దేశాన్ని ఏం చూస్తాడు, నా వీడి మోడీ కన్నా నా పల్లెటూరులోనే నా కార్యకర్త బెటరు అని ఇంత హీనంగా మాట్లాడిన అతనితోటి ఇవాళ చేతులు కలిపి అతను గొప్ప అని మనం అంటాం, మనం గొప్ప అని అతను అంటాం. ఇది ఏ సిద్ధాంతం? కమ్యూనిస్టులు లాంటి వాళ్ళు చేసిన దరిద్రం, కాంగ్రెస్ వాళ్ళు లాంటి చేస్తే దౌర్భాగ్య సిద్ధాంతాలు. మన బీజేపీకి ఒక వ్యక్తిత్వం ఉందో, ఒక సిద్ధాంతపరంగా నడిచే పార్టీ. ఈ పార్టీ ఇలా దిగజారకూడదని.
అంటే కేవలం అంటే ఒక pawan kalyan వల్లే బీజేపీ ఇప్పుడు టీడీపీ పొత్తులో ఉందనుకోవచ్చా? అంటే మూడు పార్టీలు కలిపి కూడా.
ఏమి కాదమ్మా, pawan kalyan వల్ల ఏమీ కాదు. ఇక్కడ బీజేపీకి కూడా ఎట్లా కొట్లాగా మనం ఓ రెండు అధికార పార్టీలోకి ఉండాలి, ఎట్లా కూడా మనం నేరుగా రాలేకపోయినా ఎట్లా కూడా ఒక రెండు సీట్లు వచ్చినా ఒక మంత్రి పదవి, ఈ ఈ ఒక దిగజారుడు కోరికతోటి వెళ్ళింది.
హ్మ్.
కోరికతోటి అధిష్టానాన్ని ఒప్పించింది, ప్రజలందరూ కోరుకుంటున్నారు అన్నట్టు.
హ్మ్.
దొంగ కార్యకర్తలు తీసుకెళ్ళి అబ్జర్వర్స్ వచ్చినప్పుడు దొంగ కార్యకర్తలు అద్దె కార్యకర్తలు తీసుకొచ్చి జై జై కూటమి జై జై కూటమి అనిపించి భ్రమ భ్రమలోకి తీసుకెళ్ళి ఒప్పించారు అంతే.
హ్మ్. కానీ అంటే గతంలో కూడా అంటే టీడీపీ జనసేన కలిసి గతంలో కూడా ఒకసారి పోటీ చేయడం జరిగింది. అప్పుడు జరిగిన ఇష్యూలు కూడా కొంతకాలం కొంతకాలం రన్ అయిన తర్వాత తర్వాత జనసేన దాని పని అది చేసుకుంది, టీడీపీ దాని పని అది చేసుకుంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుందా? అది pawan kalyan దూరం పెట్టే పరిస్థితి వస్తుందా చంద్రబాబు నాయుడు?
అంతేగా ఇప్పుడు ఏ ఏమి నైతి ఈ ఈ కాంబినేషన్ నైతికం లేని నైతికత లేని కాంబినేషన్.
అంటే ఏ విధంగా?
ఏ విధంగా చెప్తా, వీళ్ళలో ఒక్కళ్ళు కూడా నిజాయితీ లేదు. చంద్రబాబు
హ్మ్.
బీజేపీని తిట్టాడు,
హ్మ్.
జనసేనని తిట్టాడు. మా ఇంట్లో జన అప్పుడు టీడీపీ కార్యకర్తలు మా టీడీపీ నాయకులు అన్నమంటే మేము ఉంపుడు గత్తె, జనసేన అనేది మా మాకు ఉంపుడు గత్తె, మేము ఉంచుకున్నది అని అన్నంత హీనంగా మాట్లాడారు. అది pawan kalyan కూడా దానికి ఎగ రివర్స్ అయ్యి మీ అంత చూస్తానని మాట్లాడాడు. ఇదే pawan kalyan బీ చంద్రబాబుని లో లోకేష్ని మీ తెలుగుదేశం అంత చూస్తారు, నా తల్లిని తిడతారా, నా పౌరుషం నా ఆవేశం ఓ ఊగిపోయి బీపీ తెచ్చుకున్నారు, ఊగిపోయి జుట్టు ఎగరేసుకుంటే డామ్ డుమ్డగా మీ అంత చూస్తారు తెలుగుదేశం, నా తల్లిని అంటారా, లోకేష్ నిన్ను వదిలిపెట్టను, నేను క్షమించను, ఇన్ని ఆవేశంగా మాట్లాడాడు.
హ్మ్.
ఇప్పుడు దేనికోసం అన్నీ మర్చిపోయి తల్లిని తిట్టినోడు తల్లిని అవమానించిన వాడిని ఎవడన్నా క్షమిస్తాడా? ఎవడన్నా చేతులు కలిపి వాడితో కూర్చుంటాడా? ఎవడు కూర్చుంటున్నాడు? ఎందుకు కూర్చుంటున్నాడు? ఇవన్నీ అవకా అవకాశవాద రాజకీయం తప్పితే వీళ్ళకు ఒక ఒక సిద్ధాంతము, ఒక పట్టుదల. ఎప్పుడు ఏ నాలుగు ఎట్లా పడితే నాలుగు ఏ ఏ అవసరానికి ఏది మాట్లాడితే ఆ చిల్లర రాజకీయాలు, ఆ అలయన్స్ అంతే. ఇది ఇవాళ అధికారంలోకి చంద్రబాబుకి ఒంటరిగా ఏనాడు రాలేడు, జగ పవన్ ఒంటరిగా రాలేడు, బీజేపీ ఒంటరిగా రాలేడు. మనం ఒంటరిగా మనం అడ్రస్ ఉన్నాం, కలిస్తే ముగ్గురం కలిస్తే ఒకరిని
కానీ అంటే ఒక ఒక విషయం చెప్పనండి, ఒంటరిగా అనేది పక్కన పెడితే జనసేన వల్లే టీడీపీ పుంజుకుందనేది వాస్తవమే కదా?
ఏమి కాదు, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాట అది.
లాస్ట్ టైం లాస్ట్ ఎలక్షన్స్
జనసేనకి ఇరవై రెండు సీట్లు రావడం టీడీపీ వల్ల వీళ్ళ పర్సన్. ఎందుకంటే జనసేన ఏం పుంజుకుంది, మీరు ఊరినే అనేసుకుంటున్నారు. ఇరవై పదకొండు ఇరవై ఏ వాస్తవం చెప్తా, నేను వాస్తవం చెప్తా, ఏం పుంజుకుంది?
అంటే వాస్తవంగా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు జరిగిన
రెండు వేల పద్నా రెండు వేల ఇరవై నాలుగుకు ముందు జనసేన ఓటు పర్సంటేజ్ ఎంత? Six point four. ఇవాళ మొన్న ఎన్నికల్లో వచ్చిందంత సిక్స్ పాయింట్ నైన్ సిక్స్ ఓట్లు, సిక్స్ పాయింట్ నైన్ సిక్స్ పర్సెంటే ఓట్లు, ఏమి పెరగల ఓట్లు. అలాగే బీజేపీ ఓట్లు టూ పాయింట్ నైన్ ఫైవ్ ఓట్లు. కానీ పదకొండు సీట్లు ఎన్ని సీట్లు ఎలా వచ్చినాయి అంటే వీళ్ళ ఓట్లు వాళ్ళకి, తెలుగుదేశం ఓట్లు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు వేసిన భిక్ష, బీజేపీ వాళ్ళకి వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు వేసుకున్న భిక్షతోటి వాళ్ళకి ఎనిమిది సీట్లు, వీళ్ళకి పది. అంతేగాని పవన్ కళ్యాణ్కి పీ వెంట్రుకు కూడా వచ్చేది కాదు, వెంట్రుకు కూడా వచ్చేది కాదు.
కానంటే ఒకటి సెపరేట్గా పోటీ చేస్తే జనసేన వచ్చేది కదా. ఉమ్.
ఆరు పర్సెంట్ తెలిసిపోతుంది కదా. జనసేనకు మాత్రమే వచ్చిన ఓట్లు ఆరు పాయింట్ నైన్ సిక్స్ ఎలా వస్తుంది అధికారంలోకి?
ఉమ్.
ఇది ట్రాన్స్ఫర్ అయినాయి అవో అనుకున్నారు, ట్రాన్స్ఫర్ అయినాయి. తెలుగుదేశం ఓట్లన్నీ బీభత్సంగా ట్రాన్స్ఫర్ అయినాయి.
ఉమ్.
అదే జనసేనకి ఓట్లు పడి ఉంటే రావాలి, కనీసం ఇరవై పర్సెంట్ ఉండాలి.
ఉమ్.
కేవలం ఆరు పాయింట్ నైన్ సిక్స్ ఇది రికార్డెడ్, ఎలక్షన్ కమిషన్ రికార్డ్ చేసిన percentage six point nine six is the voting వీళ్ళకి వచ్చింది, జనసేనకు వచ్చింది.
ఉమ్. um. అంటే మళ్ళీ పక్కన పెట్టే పరిస్థితి వస్తుందా? చంద్రబాబు నాయుడు గురించి మీకు బాగా తెలుసు కాబట్టి అడుగుతున్నా.
పక్కనే పెడతాడు. ఇప్పుడు జరగబోయే మేము ఇంకో మూడు నెలలు చూడమ్మా, ఇంకో మూడు నెలల్లో పవన్ కళ్యాణ్ని ఎలా తొక్కాలి, ఎలా నొక్కాలి అనేది చంద్రబాబు వ్యూహం.
pawan kalyan. ఉమ్.
మెత్తగా నవ్వుతూ తొక్కాలి, నవ్వుతూ నొక్కాలి. ఎందుకంటే అక్కడ తన కొడుకును ప్రమోట్ చేయాలంటే ఎవరు అడ్డు? రేపు రేపు ఎనభై డెబ్బై తొమ్మిది వచ్చేటప్పుడు చంద్రబాబు సీఎం కాదు, హెల్త్ పాయింట్ కానీ ఇంకోటి కానీ కాదు.
ఉమ్.
సో ఈ లోపల నేను ఎవరిని ప్రమోట్ చేయాలి నెక్స్ట్ ఆ సీట్కి?
ఉమ్. ఉమ్.
తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన కొడుకే కదా.
నారా లోకేష్కి అంత సీన్ ఉందా?
ఆ చంద్రబాబు వాస్తవంగా మాట్లాడితే చంద్రబాబు నైజం తెలిసిన వాడు.
అంటే వాస్తవంగా మనం మాట్లాడుకుందాం.
చంద్ర చంద్రబాబు తన కొడుకును కాకుండా మరొకడికి అవకాశం ఇస్తాడా? భ్రమ అది.
ఉమ్.
తన మామనే కూర్చుంటే భరించలేనివాడు ఎవరికో ఇస్తాడు అవకాశం?
ఉమ్.
తనే తన కొడుకు అంతే. తన నారా నందమూరి తెలుగుదేశాన్ని నారా తెలుగుదేశంగా మార్చేశాడు. ఇప్పుడు తన కొడుకును ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేయాలంటే ఎవరు అడ్డు?
ఉమ్.
pawan kalyan అడ్డు. ఎందుకంటే pawan kalyan నొక్కితే కానీ ఈ ఆ గీత ముందు ఇది ఈ గీత తుడిస్తే కానీ, సగం తుడిస్తే కానీ ఇది పెద్ద గీత అవ్వదు కనుక తొక్కుతాడు. ఇది అర్థమయ్యే pawan kalyan ఇవాళ సనాతనాన్ని పట్టుకున్నాడు.
ఉమ్.
నిన్నటిదాకా నేను క్రిస్టియన్ అబ్బా, నా భార్య క్రిస్టియన్ అబ్బా, నా పిల్లలు క్రిస్టియన్ అబ్బా, మా నాన్న దీంట్లో సిగరెట్ కాల్చుకుంటాడు దీపారాధనలో, అసలు ఈ దేశంలో మత కలోల కారణమే హిందూ పెద్దలబ్బా, హిందూ మత పెద్దలబ్బా ఆయన పిచ్చి పిచ్చిగా వాగివాడు ఎందుకు సనాతన ధర్మం అంటున్నాడు? సనాతన ధర్మంలో అసలు మూడు పెళ్ళిళ్ళు ఉండవు, సనాతన ధర్మంలో ఇతర మతస్థులు పెళ్లి చేసుకుంటాడు, సనాతని సనాతన ఎందుకు అంటున్నాడు?
ఉమ్.
చంద్రబాబు తొక్కితే ఎగిరి ఎక్కడ పడాలి? పడాలంటే ఒక అండ కావాలి, అది సెంట్రల్కి మోడీ అండ కావాలి, బీజేపీ అండ కావాలి.
ఉమ్. కానీ ఆంధ్రాలో బీజేపీకి అంత సీన్ లేదు కదా.
చెప్తా చెప్తా ఏంటి బీ లేక పూర్తిగా బీజేపీ బీజేపీ అండ కావాలి కనుక బీజేపీ అండ కోసం సనాతన సనాతన అని పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీజేపీకి ఏం కావాలి? ఎందుకు వాడు భుజాన్ని ఎత్తుకుంటానికి ట్రై చేస్తున్నారు?
ఉమ్.
బీజేపీకి సీఎం క్యాండిడేట్ లేరు, బీజేపీకి ఆంధ్రాలో సీఎం క్యాండిడేట్ లేరు.
ఉమ్. అవును.
సో ఈ చంద్రబాబు జనసేనని మీ అన్నయ్య రాజశేఖర రెడ్డి పార్టీలో కాంగ్రెస్లో ఎలా మీ అన్నయ్య పార్టీని విలీనం చేశాడో, నువ్వు నీ పార్టీని మా దాంట్లో విలీనం చేయి, నువ్వు ముఖ్యమంత్రి క్యాండిడేట్ బీజేపీలో విలీనం చేసి నువ్వు ముఖ్యమంత్రి క్యాండిడేట్.
ఉమ్. ఏది బీజేపీలో? బీజేపీలో. ఉమ్.
బీజేపీ అప్పుడు బీజేపీ నువ్వు ముఖ్యమంత్రి క్యాండిడేట్, నీ జనసేన ముఖ్యమంత్రి క్యాండిడేట్ బీజేపీ అండగా నిలవలేదు.
ఉమ్.
మా కార్యకర్తలు ఎన్నాళ్ళు ఉంది మొన్నటిదాకా చంద్రబాబు చేసినా ఇప్పుడు ఏం చేయటానికి అంటారు. కనుక నువ్వు మా పార్టీలో విలీనం అయిపో, పార్టీలో విలీనం అయిపోతే నువ్వు బీజేపీ క్యాండిడేట్, నువ్వు మీ రేపు సీఎం క్యాండిడేట్ నువ్వే. సో చంద్రబాబు తన కొడుకుని చేస్తాడు, నువ్వు వస్తావు, నీకు లోకేష్ నువ్వు ప్రజలు నిర్ణయిస్తారు.
అంటే చిరంజీవి రూట్లోనే pawan kalyan వెళ్తాడట.
అదే అదే ఖచ్చితంగా యారు అదే అన్నాడు కదా ఆయన,
మరి అలా అయితే ఫెయిల్ అవుతుంది కదా, ఫెయిల్ అవ్వదా అట్లయితే?
చిరంజీవి అన్నాడు కదమ్మా, నా ఆశయాలను ముందుకు తీసుకెళ్తాడు pawan kalyan అని మొన్న అన్నా మొన్న అన్నాడు.
ఉమ్. అంటే ఆయన రాజకీయ ఆశయాలు అంటే అవును.
రా అదే రాజకీయ ఆశయం ఇదే కదా, ముఖ్యమంత్రి కావాలి. ఆయన అక్కడ ఆగిపోయాడు, ఈయన ముందుకు తీసుకెళ్తాడు. ఈ తీసుకు ఆయన కలిపాడు కాంగ్రెస్లో.
ఉమ్. ఇప్పుడు అది ఫెయిల్ అయింది కదా ఒకసారి. ఇప్పుడు ఆల్రెడీ
ఏ ఏ ఫెయిల్ అయింది? ఆయన కాంగ్రెస్ గెలిచి గెలి కలిపేశాడు, ముఖ్య తను ఒక మంత్రి పదవి అనుభవించాడు, అంతే.
మెర్జ్ చేయడం వల్ల ఫెయిల్ అయింది కదా. ఉమ్.
అంతవరకు అయి గెలి ఆ ప్లాను వర్కౌట్ అయింది, కేంద్ర మంత్రి అయ్యాడు, డబ్బులు వచ్చినాయి బ్రహ్మాండ.
కేంద్ర మంత్రి.
ఇప్పుడు అదే గేమ్ ప్లాన్ ఇక్కడ కేంద్ర మంత్రి పదవిలో ముఖ్యమంత్రి పదవి ఇక్కడ.
ఉమ్.
ఎందుకంటే అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ కాంగ్రెస్లో ఆనాడు సీఎం క్యాండిడేట్ ఉన్నారు. సో సీఎం క్యాండిడేట్ చంద్రబాబు చిరంజీవికి ఆఫర్ చేయలేదు కనుక ఇప్పుడు ఇక్కడైతే సీఎం క్యాండిడేట్ లేదు బీజేపీ కనుక ఆఫర్ చేస్తారు.
ఉమ్. ఉమ్.